జై సోమనాథ. సోమనాథ శతకంలోని 127వ శతక పద్యం. రచనా తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. మనసు నిలుకడున్నా మర్మంబు గలిగున్నా, మనసు నిలకడున్నా మర్మంబు గలిగున్న, మంచి మాటలున్న మమత లేకున్నా, మహనీయులయ్యున్న మోహంబులున్నా, మనుజులీరీతున్న ఫలమేమి సోమా, మనుజులీరీతున్న ఫలమేమి సోమా. తాత్పర్యం: ఓ సోమ, మనసు స్థిరంగా నిగ్రహంగా ఉండినా కూడా బయటకు విషయాన్ని చెప్పకుండా గుట్టుగా పెట్టుకొని మర్మంతో ఉండే అభ్యాసం కలవారు, భాష బాగుండినా ప్రేమానురాగములు లేకుండా మాటలు మాత్రం తీయగా ఉండినను, మహా గొప్ప జ్ఞాని అన్నవాడైనను మహనీయులైనను మోహం వ్యామోహముతో ఉండువారు నమ్మకూడని వారు అని గ్రహించాలి. ఇలాంటి వారు ఉన్నను లేకున్నను ఒకటే. జై సోమనాథ.